కాంచీపురం వకుడా సిల్క్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా కూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం అర్థమైందా రేయ్ హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూసాడనుకో మన తాట వచ్చేస్తాడు రా స్కూల్ ఎక్కొట్టి బయటికి వెళ్ళిపోదామా రే ఎన్ని రోజులు నేను ఎక్కొడతాం అంత దాకా రాని మీ దొంగ నమస్కారాలు నాకు ఆ దేవుడు చాలా దయామయుడురా మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ అని తెలియక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదమునే అంతే వెనక్కి తిరగండి ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం మీరే మాకు న్యాయం చెప్పండి చెప్తాను సార్ స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్ లో పగలు తీసుకోవాలనుకోవడం న్యాయమా సార్ బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా మీరే చెప్పండి మీరు బయట చేసిన తప్పుకి ఇక్కడ సీట్ చేయండి తండ్రా ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ సిట్ట మీరు ఏ క్లాసు నైన్ ఓహో మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా వీళ్ళ ప్రోగ్రెస్ కలిసి ఉన్నాయా ఇలా ఏమండొకసారి వెళ్ళండి రే యాయ్ స్ప్రెండ్ రా రండి కిందకి రండి హాఫ్ ఇయర్లీ లో అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తిరిగండి సార్ మీరే మాకు ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను చెప్పారు ఏ ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీరు మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టండి ఎగ్జామ్ కి మీరు మనిషి పెట్టేవాడు ఏం ధర్మం సార్ కరెక్ట్ ఏరో అయితే ఒక పని చేస్తాను మీ క్రేమ్ ఇంగ్లీష్లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కదా తెలుగులో పడితే చానా ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతారు సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి సార్ బానిష్ ఆఫ్ చైల్డ్ ల్యాబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ ల్యాబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ ఏ రాదా మీకు రాదన్న నాకు తెలుసు రా అందుకే అది పెడుతున్నాను రా వెళ్ళండి రా వెళ్ళండి యాదవలారా యాదవలారా చదవలేక చచ్చిపోతున్నావు

అమ్మా నాకు నాకు నీకు ఆ ూడిద గుడికాయ కావాలమ్మా గూడదుగుంబడికాయ అది నీకెందుకురా నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి సరే కోస్కెళ్ళు థ్యాంక్స్ అమ్మా ములక్కాళ్ళకు వస్తున్నావు దేనికిరా ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చినా మా హెడ్ మాస్టర్ కి ఏంటి నాన్న కరణ్ చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ ఎవరి మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిశాచాలు పిల్ల భూతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా ఏంట్రాది బూడిది గుమ్మడికాయ సార్ నేను గాడిది గుడ్డ అనుకున్నాను రా ఎందుకు తెచ్చావు ఎందుకంటే నేను సార్ దీంతో వొడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దాంట్లో గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని అంతా కాదు సార్ బహుమానం బహుమాన అలా తీసుకోవడం నాకు అలవాటు అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చరా అందుకే నేను ములక్కాలు తెచ్చాను సార్ తెమ్మని నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మా ఇంట్లో వినపెట్టుండో ఉంది సార్ అది పట్రా

మీ పెరట్ లో పండినా సరే మీ చేలో పండినా సరే మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పా నేను చెప్పేది వినను సార్ ఇవి వినను చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు వెళ్ళా వెళ్ళిపోనా తప్పకుండా ఒట్టు ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు తీసుకో ఓకే మీ ఇష్టం నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గాని ఈ నారదముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా అమ్మ గాయత్రి కొంచెం మంచి నీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు అంటే కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరగాయలు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి ఇచ్చి పంపించాను ఏ తేలగా ఏంటా బండోడికా అవును అంటే ఆ సంచుల కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే అంత సినీ హీరో ఎందుకు అవుతాడు నీకు ఎంత నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు పుల్లెల గురించి అయినా గోపీచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్ అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటి వాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడి నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమరాల లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్న అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదనుకో అది గమ్యస్తానానికి ఎలా చేరదో అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదు అనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారు సెకండ్ వెల్ వచ్చిన దగ్గర దగ్గర బాబు నా పేరు బాబు కాదు ఈయరా బాబు అలాగా ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి మా ప్రెసిడెంట్ గారి దగ్గరికారా రండి రండి తీసుకురా అయినా మీ ప్రెసిడెంట్ గారు ఏండి నేను మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు నమస్కారం నమస్తే మీ పేరు నా పేరు రాము అండి పెర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను సరదాగా నన్ను ఏమనుకోకండి లగేజ్ చేసుకుని ఇలా బయలుదేరా పంచాయతీ ఆఫీస్లో ఉందా నా అబ్బాయి కాదండి ఇల్లు వెతుక్కుంటాను ఓహో మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి గిట్టు నాకు ఐస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐస్లు ఇవ్వు ఒకటి మేము ఇంకటి ఆరెంజ్ ఇప్పుడే కనిపించాను

అదేలా చెప్తా నేనేం చెప్పాను చదువుకు రమ్మని చెప్పాను లేదా చెప్పాన లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చే ఏంటి సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రాయ్ నెనక తరికిరా రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక రెండు ఒకటి కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కూర్చోండి ఇప్పుడు రాయండి తిరుగుతారండి నారదమునంటే ఏంటో చూపిస్తాను రా పెట్టుకుంటారా మీరు మీకు ఫోన్ వచ్చా రై కాపీ కొట్టేరో చంపేస్తాను రాస్తూ ఉండండి నా విప్ మీద పేపర్ గర్రా ఉంది అయినా ఐదో వాడి నువ్వెవర్రా రే మీరు సామాన్యులు కాదురా

తప్పు చేయడం అప్పు చేయడం ఒక్కసారి మొదలు పెడితే ఏం కాగవరా అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి వంగో మాస్టర్ ఒక్కసారి మీరు చేసిన తప్పుకి ధర్మంగా న్యాయంగా నేనే శిక్షణ ఇస్తాను కొట్టకుండా మాస్టర్ పర్లేదు

అసలు తగిలితే కదరా నువ్వు పెట్టడానికి వెనక వాచిపోయింది నీకెందుకు పెడగలేదు బామో బామో ఇవేప్పుడు పెట్టుకున్నారా ఇందుకే పిలిచాను నువ్వు రాలేదు దీనికని చెప్పింటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న పిల్లాడినని చూడుకుంటా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడాది పెడ మీద కూర్చోపెట్టుకుపోతే నా పేరు కిట్టు అలి ఆ స్మైల్

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే రాట్టించోట చోట రా చేతి మీద కొడతాను ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నేను ఆర్డర్స్ ఫాలో అప్ ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పట్ట హెడ్ మాస్టర్ గాని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లో లేరు క్లాస్ లో ఉన్నారా క్లాస్ లో కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు పరమ కంత్రీలు వాళ్ళను వదిలేసాం అనుకో క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ సార్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదే అంటే ఓహో నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్రం అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నాన్నది అవును నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా నిక్ పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటూ ఉంటారు అవునా అయితే తనకు కూడా ఓ పేరు పెట్టే ఉంటారు ఏంటి తన రాంబాబు అలా అయిపోయో ఓ నీ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడ్పించడం గేల్ చేయడం మనకు సరదాగానే ఉంటుంది అదే మన ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియ సే నేను సామెత చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు కిందికి వెళ్తాడు నెక్స్ట్ నా పేరు మోనిక అండి నేను సమి చెప్తాను కడుపు కూటికి ఏడుస్తే కొప్పు పూలకేడ్చింది వెరీ గుడ్ బాగా చెప్పావు నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్ట నేని బిగయ పట్ట వలయయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ వెరీ గుడ్